M L C Kalvakuntla Kavitha arrest Delhi liquor కేసులో సంచలనం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలనం చోటు చేసుకుంది. brs MLC కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కవితకు అరెస్ట్ వారెంట్ ఇచ్చిన అధికారులు ఆమె వాంగ్మూలాన్ని రికార్డు చేసి అరెస్టు చేశారు. అయితే మధ్యాహ్నం నుంచి సుమారు ఐదు గంటల పాటు ఆమె నివాసంలో సోదాలు నిర్వహించిన అధికారులు ఆమె ఫోన్లను సీజ్ చేసినట్టు సమాచారం. పీఎం నరేంద్ర మోదీ హైదరాబాద్లో ఉన్న సమయంలోనే కవితను అరెస్ట్ చేయడం సత్వర చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ కేసులో తీవ్రస్థాయిలో ఆరోపణలు ఎదుర్కొంటున్న brs MLC కల్వకుంట్ల కవిత ఇంటిపై మధ్యాహ్నం నుంచి సోదాలు నిర్వహించిన ఈడీ, IT అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కవితకు ఈడీ అధికారులు అరెస్ట్ నోటీసులు ఇచ్చారు. అయితే సోదాల్లో భాగంగా కవిత నుంచి సుమారు పదహారు మొబైల్ ఫోన్లను అధికారులు సీజ్ చేసినట్టు సమాచారం. లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆమె వాంగ్ వాంగ్మూలాన్ని రికార్డు చేసినట్టు తెలుస్తోంది. సుమారు ఐదు గంటల పాటు సోదాలు నిర్వహించిన అధికారులు చివరికి అరెస్ట్ వారెంట్ ఇచ్చి అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇప్పటికే కవిత నివాసానికి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుతో పాటు పలువురు కీలక నేతలు, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకొని ఆందోళన చేస్తున్నారు. మోదీకి ఈడీ అధికారులను వ్యతిరేకంగా నినాదాలు చేస్తుండటంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు ఇదే రాత్రి ఆమెను ఢిల్లీకి తరలించినట్టుగా సమాచారం. ఈడీ అధికారులు ప్రీ ప్లాన్డ్గానే సెర్చ్ వారెంట్తో పాటు అరెస్ట్ వారెంట్ను కూడా వెంట తీసుకొచ్చిన అధికారులు ముందుగానే ఎనిమిది నలభై ఐదుకి ఫ్లైట్ కోసం కవిత కూడా టికెట్ కూడా బుక్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే స్థానిక కోర్టు అనుమతి లేకుండా ఢిల్లీకి ఎలా తీసుకెళ్తారు అని ఈడీ అధికారులతో హరీష్ రావు, కేటీఆర్ వాగ్వాదానికి దిగారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ హైదరాబాద్లో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. మల్కాజ్గిరిలో మోదీ రోడ్ షో నిర్వహిస్తున్నారు. అయితే ఇదే సమయంలో కవిత ఇంటిపై సోదాలు చేయటం, ఐదు గంటల సోదాల అనంతరం అరెస్ట్ చేయటం సత్వర సంచలనంగా మారింది. దేశంలో సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత కీలక పాత్ర పోషించినట్టు సంచలన ఆరోపణలు వచ్చాయి. ఈ పాలసీలో కవితకు సుమారు వంద కోట్ల వరకు ముడుపులు ముట్టినట్టుగా ఆరోపణలు వెల్లువెత్తాయి. అయితే ఈ కేసుతో సంబంధమున్నట్టుగా భావించిన పలువురిని అధికారులు అదుపులోకి తీసుకొని విచారించగా కవితకు సంబంధించిన మూలాలు బయటపడినట్టుగా అధికారులు తెలిపారు. ఇప్పటికే ఈ కేసు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట రాఘవతో పాటు అభిషేక్ బోయినపల్లి, కవిత పీఏ అశోక్ కౌశిల్ లాంటి కీలక వ్యక్తులు అప్రూవర్లుగా మారిపోయి సంచలన విషయాలను వెల్లడించినట్టు అధికారులు తెలిపారు. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగానే ఛార్జిషీట్లు నమోదు చేసిన అధికారులు అందులో కవిత పేరును పలుమార్లు ప్రస్తావించారు. అయితే ఇప్పటికే ఈడీ ఎదుట రెండు మార్లు కవిత విచారణకు హాజరుగాక ఆ తరువాత పలుమార్లు ఇచ్చిన నోటీసులను కవిత తోసిపుచ్చారు. ఈడీ ఇచ్చిన నోటీసులను సవాలు చేస్తూ సుప్రీంని ఆశ్రయ ఆశ్రయించారు. కవిత వేసిన పిటిషన్ను సుప్రీం ఈ నెల పంతొమ్మిదికు వాయిదా వేసింది.